Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన Nellore లో. సత్యసాయి భజన మందిరం ప్రక్కన, 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, Nellore.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా 2018లో ఆ 1,80,000ని ఎస్సీలకి ఎస్టీలకి అంతా 2,30,000 చేశారు. జగన్మోహన్ రెడ్డి వచ్చి దాన్ని మళ్ళీ రివర్స్ చేసి 1,80,000 కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బు తప్ప ఒక్క రూపాయి రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టలే. దాంట్లో 3 ఆప్షన్లు ఇచ్చాడు. ఒకటి, సొంతంగా వాళ్లే కట్టుకోవటం, బెనిఫిషరీ వాళ్ళకి 1,80,000 ఇవ్వటం. రెండు, మెటీరియల్ సప్లై చేయటం, వాళ్లే ఇల్లు కట్టుకోవటం. థర్డ్ ఆప్షన్, గిరిజనులు, పేద గిరిజనులు, ఎస్సీలు అసలు కట్టుకోలేని వాళ్ళకి థర్డ్ ఆప్షన్లో కట్టించి కాంట్రాక్టర్ల చేత వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయటం. మూడు ఆప్షన్. థర్డ్ ఆప్షన్ కింద రాష్ట్రంలో భారీ కుంభకోణం జరిగింది. నేను విన్నది తిరుపతిలో ఇక్కడి నుంచి దయాకర్ అనే అతను పోయినాడు పీడీగా, పీడీ ఇన్ఛార్జ్ చేశారు. దయాకర్ ఈగా ఉండి ఇక్కడ భారీ కుంభకోణాలు చేసి ఆయనకి ఇచ్చిన show cause notice, Dayakar deputy executive ఇంజనీర్గా డిపార్ట్మెంట్ ఇచ్చిన షోకాజ్ నోటీస్ 6 ఇష్యూస్ మీద 2023లో షోకాజ్ నోటీస్ చదివి వినిపిస్తా. Inspection of godowns by head office vigilance and enforcement wing on 17/10/22, lapses observed, explanations of the individuals of Madhusudan Rao AE and P Dayakar DEE Nellore urban divisional head Nellore, furnishing the status report on deputation. ఇవన్నీ ఇస్తూ ఆయన మీద షోకాజ్ నోటీసులు ఇచ్చినారు. ఎన్ని? 5 ఐటమ్స్ మీద నువ్వు డబ్బులు తినేసావని. అతనికి మళ్ళీ పీడీగా బాధ్యతలు ఇచ్చి తిరుపతికి వేశారు. ఈరోజు తిరుపతిలో నేను ఒక్కటి అడుగుతుండా, నువ్వు తిరుపతికి పోయిన తర్వాత బోయల జనార్దన్ రెడ్డికి రాక్ కాంక్రీట్ దానికి ఎన్ని కోట్లు పే చేశావు? ఎంత పే, ఇప్పుడు ఎంత పే చేస్తున్నావు? రోజుకి ఎంత పే చేస్తున్నావు? 10 లక్షల 50 లక్షల పే చేస్తున్నావు నువ్వు అక్కడికి పోయేసేసి. ఇక్కడున్న పీడి ఎంత దారుణాలు చేస్తున్నావు నువ్వు? ఏం చేస్తున్నావు నువ్వు? మళ్ళీ నువ్వు సీఈగా పోయేదానికి ప్రయత్నం చేసుకుంటున్నావు. ఇక్కడున్న వేణుగోపాల్కి 2025 మే 30, మే నెల 30 అంటే మనం ఇంకా 25 ఎన్ని నోటీసులు ఇచ్చారు? 1, 2, 3, 3 నోటీసులు ఇచ్చారు ఆయనకి. ఏంటంటే కరప్షన్ చేశాడని. ఇప్పుడు నాకు తెలిసింది ఏంటంటే జేఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్కి తిరుపతిలో రోజుకు 60 లక్షలు పే చేస్తున్నారు. ఇంత భారీ కుంభకోణం చేసిన జేఎన్ఆర్ అంటే వేళ్ల జనార్దన్ రెడ్డి కంపెనీకి రోజుకి 60 లక్షలు పే చేస్తున్నారు. తిరుపతిలో, వైజాగ్లో జేఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్ భారీ దోపిడీ చేస్తుంది మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత. సోఫార్ 122 crores pay చేశారు. ఇప్పుడు కూడా రోజు 60 లక్షల రూపాయలు పేమెంట్ జరుగుతుంది. ఇది దయాకర్, ఇది వేణుగోపాల్, ఈయన nellore పీడి, ఈయన తిరుపతి పీడి. వీళ్ళిద్దరికి ఇచ్చిన నోటీసులు, ఎక్స్ప్లెనేషన్స్, కరప్షన్ ఛార్జెస్ ఏమున్నాయో చూడండి. వాళ్ళ పెత్తనంలో భారీగా జరుగుతుంది. తర్వాత ఇప్పుడు లేటెస్ట్గా విషయం ఏంటంటే, ఎప్పుడైతే ఈ ఎంక్వైరీలు వేసేసి ఈ పెద్ద కంపెనీలకి పేమెంట్లు ఆపేసేసామో వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇండివిజువల్స్ చిన్న చిన్న ఏజెన్సీల పేర్లు మార్చేసి, కొన్నిళ్ళు 100 ఇళ్ళు 50 ఇళ్ళు మార్చేసి కొత్త వాళ్ళ పేర్లు పెట్టి డబ్బులు డ్రా చేయటం మొదలుపెట్టారు. వీళ్ళకేంటంటే డిపార్ట్మెంట్కి మేము జేఎన్ఆర్కి ఇవ్వలేదు, రాక్రీట్కి ఇవ్వలేదు, వేరే వాళ్ళకి ఇచ్చాం. బట్ సేమ్ హౌసింగ్ ఆల్రెడీ వీళ్ళు చేస్తున్న ఇళ్ళు పేమెంట్లు వేరే వాళ్ళ పేరుతో. అయ్యా, హౌసింగ్ డిపార్ట్మెంట్ ప్రక్షాళన చేయాలా? నేను రాష్ట్ర ముఖ్యమంత్రి, మా కూటమి నాయకులు మొత్తం అందరినీ నేను అడుగుతుండా, మీకు ఈరోజు ఒక లెటర్ పెడుతుండా, ముఖ్యమంత్రి గారికి ఈరోజు ఒక లెటరు. మీరు నేను అడగంగానే విజిలెన్స్ ఎంక్వైరీ చేశారు. విజిలెన్స్ ఒక్క nellore జిల్లాలో 100 కోట్లు అవినీతి జరిగిపోయింది, క్వాలిటీ మీద కానీ మేము చేసామంటే మరో 100 కోట్లు ఉందన్నది, అంటే 200 కోట్లు. 26 జిల్లాలు, జిల్లాకి 200 కోట్లు అంటే చెప్పండి 5200 కోట్లు అప్రాక్సిమేట్గా. ఒక్క nellore జిల్లాలో విజిలెన్స్ ఎంక్వైరీ చేస్తే 100 కోట్లు తేలింది, క్వాలిటీ మీద చేస్తే మరో 100 వస్తుందని విజిలెన్స్ టీం వచ్చి నాకు చెప్పింది. నేనే ఎంక్వైరీ చేయించాను కాబట్టి 200 కోట్లు nellore జిల్లాలో ఉందని చెప్పింది.
దానికి 26 జిల్లాలు అయితే 5,200 కోట్లు అవుద్ది. 5,200 కోట్లు. పేదోళ్ళయ్యా, వాళ్ళు కూలి చేసుకునే వాళ్ళయ్యా, గిరిజనులు ఇల్లు కట్టుకోలేరు. వీళ్ళు శాశ్వతంగా ఇల్లు పనికిరాని ఇళ్లలో వాళ్ళు ఉండాలన్నా, ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని బతకాలన్నా, వీళ్ళు వేల కోట్లు దోచుకోవాలన్నా? నాకు ఆప్షన్ 3లో ఇచ్చిన వాల్యూ
టోటల్ వాల్యూ 6,700, 6,250.
6,250 కోట్లు ఆప్షన్ 3లో మీరు టేకప్ చేసిన వర్క్స్ 2,200 కోట్లు ఒక రెండు కంపెనీలకి. దాంట్లో మళ్ళీ ఇంకొక ఇదేంటంటే ఈ హౌసింగ్ దీంట్లో రాని లెక్కల్లో మట్టి తోలినట్టు, ప్లస్ 15 లక్షలు ఎకరా అక్వైర్ చేస్తే 30 లక్షలకి చేసినట్టు, ఆ 15 లక్షలు మంత్రులు ఎమ్మెల్యేలు పంచుకోవటం. నిన్న అక్కడికి పోయినాం, కాటేపల్లి సారీ ముత్తుకూరు పంచాయతీలో పోతే ఒక ఆంధ్రజ్యోతి పేపర్లో ఫ్రంట్ పేజీలో వచ్చింది, ఒక ఎంపీపీ భర్తకి 20 లక్షలు పే చేశారండి, 19 లక్షల చిల్లర. నేను పోయినాను అక్కడికి, అయ్యా ఈ సైట్లో నీళ్ళంతా ఉండే గడ్డి బట్టి ఉంది, మట్టి తోలేరు అంటే మట్టి తోలేదే, ఇక్కడి నుంచి మట్టి తోలేరు, ఈ సైట్లో నుంచి మట్టి తోలేరు, మాకు ఇల్లు అని చెప్పారు, ఇక్కడికి మట్టి తోలలేదు అని చెప్పి మూకుమ్మడిగా ముక్త కంఠంతో ఒకటే ఆన్సర్ చెప్పారు. నిజంగా తోలుంటే ఒకటి కాకపోతే ఒకటేదో 10 ట్రిప్పులు తోలేరు అంటారు, ఒక్క ట్రిప్పు తోలేదే ఇక్కడ మట్టి ఎత్తేసారని చెప్పారు. 25 లక్షలు. ఏం చేస్తున్నారు డిపార్ట్మెంట్? కోర్టులో వాళ్ళు వేస్తే ఎత్తుకోపోయి లొకేషన్ GPS maps తీసుకోపోయి చూపించి మట్టి తోలలేదు, ఫ్రాడ్ జరిగిందని చెప్పి కోర్టులో వేసుకోవాల్సిన అవసరం లేదు కదా. ఆయన కంటెంప్ట్ అని తెచ్చి 25% పట్టుకొని 75% పే చేసేసారు. ఏం జరుగుతుంది? అందుకే సాక్షాత్తు ముఖ్యమంత్రి గారికి లెటర్ రాశా. ముఖ్యమంత్రి గారు పేదోళ్ళు, గిరిజనులు, ఎస్సీలు, మెజారిటీ గిరిజనులు, 20% ఎస్సీలు, థర్డ్ ఆప్షన్లో ఇల్లు కట్టుకోలేని వాళ్ళు, వాళ్ళకి జరిగిన భారీ దోపిడీ. నేనేమంటానంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ సర్వేపల్లిలో కాలువల పూడికి తీతలో 5 ఏళ్లలో బకెట్ పెట్టకుండా, కొడవలి లేకుండా, పార లేకుండా 150 కోట్లు తిన్నారు. కర్మ అనుకుంటాం, ఇప్పుడు మళ్ళీ మేము తవ్వించుకుంటున్నాం. కానీ ఒకసారి పేదోడి ఇల్లు పనికిరాని ఇల్లు కడితే ఇర్రిపేరబుల్, ఇర్రిపేరబుల్. దాన్ని మనం ఏం చేయలేం. వాళ్ళ బతుకులు ఏ రోజు పైన కూలుతుందో, ఏ రోజు ఆ బిడ్డలు ప్రాణాలు పోతాయో తెలియని పరిస్థితి. అందుకని నేను ఇంత సీరియస్గా తీసుకున్నా. గవర్నమెంట్ వచ్చిన 2 నెలలకి ముఖ్యమంత్రి గారి దగ్గర పోయేసేసి విజిలెన్స్ ఎంక్వైరీ చేయించిన. కానీ ఆ విజిలెన్స్ ఎంక్వైరీ రిపోర్ట్ ప్రకారమైనా ఎందుకు క్రిమినల్ కేసులు పెట్టలేదు, కాంట్రాక్టర్లను ఎందుకు బుక్ చేయలేదు, ఎందుకు రికవరీ చేయలేదు? అది నా బాధ. దేనికి నేను సీఎం గారి చేత విజిలెన్స్ ఎంక్వైరీ చేయించింది? What is the use? ఉపయోగమైంది? లేదా ఇల్లు పగలు కొట్టించి కట్టించండి, ఆ కాంట్రాక్టర్ మేడ మీద కత్తి పెట్టి కొట్టించి కట్టించండి. వరిగొండి ఇల్లు పనికిరావు, గిరిజన బిడ్డలు నేను పోయినా ఆ ఇల్లు పగలు కొట్టించి మళ్ళీ కట్టించండి. అందుకని ఇది ఒక భారీ కుంభకోణం. దయచేసి ఈ 2,225 కోట్లు ఒక ఐటమ్, 2 మట్టి తోలింది ఒక ఐటమ్, 3 ఆ కాలనీలకు అక్వైర్ చేసిన ల్యాండ్లో రెండింతలు మూడింతలు చూపించి భారీ కుంభకోణం చేసింది 3, మొత్తం ఎన్ని వేల కోట్లు? అది తేలాల్సిన అవసరం ఉంది. ఫస్ట్ తేలాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి నేను ముఖ్యమంత్రి గారికి నేను విన్నవించుకుంటున్నాను. ఇది ఆషామాషి కాదు. నాకు టోటల్ రాష్ట్రంలో థర్డ్ ఆప్షన్ కింద 3,47,254 ఇళ్ళు, 6,250 కోట్లు, 5 లక్షలకి పైన అగ్రిమెంట్ చేయకుండా చేసేదానికి లేదు. ఇంత బరితెగింపు బహిరంగంగా డిపార్ట్మెంటు. అసలు ఎండి ఏం చేస్తున్నావు నువ్వు? ఇప్పుడున్న ఎండి జేఎండీకి ఉన్నాడు వైసీపీ టైంలో, చక్రం తిప్పావు, ఆయనే మళ్ళీ ఇప్పుడు ఎండి. ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావయ్యా? ఎందుకు బుక్ చేయలే? మళ్ళీ ఎందుకు పేమెంట్లు చేశావు? బోయిళ్ళ జనార్దన్ రెడ్డి కంపెనీకి 122, 125 ఇప్పుడు మళ్ళీ రీసెంట్గా యాడ్ అవుతా ఉంది. ప్రతిరోజు 60 లక్షలు, 50 లక్షలు. ఏం చేస్తున్నావు ఎండీగా? దేనికి నువ్వు? ఏమంత లెక్కలేదా నీకు? పేదోళ్ళ ప్రాణాలంటే లెక్కలేదా నీకు? It's unfortunate. ఇవన్నీ మేము మాట్లాడేది కడుపు మంటతో, కడుపు మంటతో ఆ పేదోళ్ళ బిడ్డల ముఖాలు చూసి, ఓట్ల కోసం కాదు, గుర్తుపెట్టుకోండి. జిల్లాలో ఎంక్వైరీ ఇచ్చానంటే జిల్లా అంతా నేను పోటీ చేయను. రాష్ట్రంలో ఈరోజు మాట్లాడుతున్నానంటే, రాష్ట్రంలో జరిగే హౌసింగ్లో కుంభకోణం గురించి మాట్లాడుతున్నానంటే ఓట్ల కోసం కాదు, మానవత్వం కోసం, ఆడ మనుషులుగా వాళ్ళు బతికే దానికోసం.
దురదృష్టం ఇది. దీని మీద సీరియస్గా గవర్నమెంట్ తీసుకోవాలా. ఆ తప్పు ఆ బిడ్డల భవిష్యత్తుని ప్రాణాంతకంగా మార్చిన వాళ్ళ అంతు చూడాలి.